Hello friends, welcome back to our channel. Bangladesh మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా సంచలన ఆరోపణలు చేశారు. బంగ్లాదేశ్లో ప్రస్తుతం చోటు చేసుకున్న అస్థిరత, అల్లర్లు, ఆందోళనతో పాటు తన ప్రభుత్వం పడిపోవడానికి అమెరికా కారణమని ఆమె ఆరోపించారు. అయితే అమెరికా ఈ దుస్సాహసానికి పాల్పడడానికి వెనుక ఒక బలమైన కారణముందని తెలిపారు. బంగాళాఖాతంలో తన ఆధిపత్యాన్ని చాటుకునేందుకు వీలుగా ఉన్న సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని తాను అమెరికాకు అప్పగించినందుకే అగ్రరాజ్యం ఇంతటి దుశ్చర్యకు పాల్పడిందని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. నిరసనకారుల మాటలు విని తప్పుదోవ పట్టొద్దని ఈ సందర్భంగా బంగ్లాదేశ్ ప్రజలకు షేక్ హసీనా విజ్ఞప్తి చేశారు. ఆందోళనకారులు ఢాకాలోని తన అధికారిక నివాసాన్ని చుట్టుముట్టడంతో విధిలేని పరిస్థితుల్లో ఆర్మీ హెలికాప్టర్లో అక్కడి నుంచి వచ్చి భారత్లో తలదాచుకుంటున్న షేక్ హసీనాకు ఇతర దేశాల్లో ఆశ్రయం దొరక్కపోవడంతో ఢిల్లీలోనే ఉంటున్నారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా తమ ప్రభుత్వ పతనానికి అమెరికానే కారణమని తాజాగా ఆరోపించారు. బంగాళాఖాతంలో అమెరికా ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తుంటే దానికి బంగ్లాదేశ్ ప్రధానిగా ఉన్న తాను అడ్డుకోవడంతోనే అమెరికా ఈ పన్నాగం పన్నినట్లు షేక్ హసీనా పేర్కొన్నారు. బంగాళాఖాతంలోని సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని అమెరికాకు తాను అప్పగించినందుకే ప్రధాని పదవి నుంచి తనను తప్పించారని హసీనా ఆరోపించారు. ఛాందసవాదుల వల్ల బంగ్లాదేశ్ వాసులు తప్పుదోవ పట్టవద్దని, శాంతియుతంగా ఉండాలని ఆమె పిలుపునిచ్చారు. అయితే బంగ్లాదేశ్లో హింసను ఆపడానికే తాను అక్కడి నుంచి విదేశాలకు వచ్చినట్లు షేక్ హసీనా తెలిపారు. తాను బంగ్లాదేశ్ ప్రజల మృతదేహాలను చూడకుండా ఉండటానికి ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసినట్లు వివరించారు. బంగ్లాదేశ్ విద్యార్థుల మృతదేహాలపై కొందరు అధికారంలోకి రావాలని కోరుకున్నారని, కానీ దానికి తాను అంగీకరించలేదని షేక్ హసీనా స్పష్టం చేశారు. సెయింట్ మార్టిన్ దీవి సార్వభౌమాధికారాన్ని అమెరికాకు అప్పగించి బంగాళాఖాతంలో తన ఆధిపత్యాన్ని నెలకొల్పేందుకు అనుమతి ఇచ్చి ఉంటే తాను బంగ్లాదేశ్ ప్రధాని పీఠంపై ఉండేదాన్నని, కానీ తాను అలా చేయలేదని తన దేశ ప్రజలను అభ్యర్థిస్తున్నానని షేక్ హసీనా పేర్కొన్నారు. తాను ఇంకా ఎక్కువసేపు బంగ్లాదేశ్లో ఉంటే మరింత మంది ప్రాణాలు పోయేవని, మరిన్ని దేశ వనరులు, ప్రజల ఆస్తులు దెబ్బతినేవని షేక్ హసీనా తెలిపారు. బంగ్లాదేశ్ ప్రజలు తనను ఎన్నుకున్నారు కాబట్టి వారికి తాను నాయకురాలని అయ్యానని, వాళ్లే తన బలమని చెప్పారు. తన పార్టీ అవామీ లీగ్కు చెందిన పలువురు నాయకులు హత్యకు గురయ్యారని, కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని, వాళ్ళ ఇళ్లను తగలబెట్టారని వస్తున్న వార్తలు చూస్తుంటే తన గుండె రోదిస్తోందని చెప్పారు. అల్లా దయతో తాను త్వరలోనే బంగ్లాదేశ్కు తిరిగి వస్తానని, సవాళ్లతో పోరాడిన తర్వాత అవామీ లీగ్ పార్టీని మళ్లీ నిలబడేలా చేస్తారని షేక్ హసీనా హామీ ఇచ్చారు. బంగ్లాదేశ్ భవిష్యత్తు కోసం తాను అల్లాను ప్రార్థిస్తున్నానని, తన తండ్రి షేక్ ముజీబుర్ రెహమాన్ కలలు కన్న దేశమని, తండ్రితో పాటు కుటుంబ సభ్యులు ప్రాణాలు అర్పించిన దేశమని మాజీ ప్రధాని షేక్ హసీనా తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.